అబ్రహం మతాలు పుట్టక పూర్వమే సుమేరియా, బాబిలోనియా, అసీరియా ప్రాంతాలలో ప్రేతాత్మలకు సంబంధించిన విశ్వాసాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆనాటి మెసొపొటేమియా ప్రాంతంలో దయ్యాలు నిజంగా ఉన్నాయి అని నమ్మేవారి సంఖ్య చాలా అధికంగా ఉండేది. ఆనాటి వారి సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే మనిషి చనిపోగానే అతని జ్ఞాపకాలు మరియు వ్యక్తిత్వం Pretatma రూపం ధరిస్తాయని భావించబడింది. హైందవుల మత సిద్ధాంతాల ప్రకారము ఒక మనిషి యొక్క జ్ఞాపకాలు మరియు వ్యక్తిత్వం అతని ఆత్మలో భాగాలుగా ఉంటాయని, ఆ ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు ఆ శరీరం మనిషిగా గుర్తించబడుతుందని, ఆ శరీరం నుండి మనిషి ఆత్మ బయటకు వచ్చినప్పుడు అది ప్రేతాత్మగా మారుతుందని తెలుస్తున్నది. చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మలు ముందుగా పాతాళానికి చేరుకుంటాయని, అక్కడ వాటికి ప్రేతాత్మల రూపం ఇవ్వబడుతుందని, ఆ తరువాత అవి భూమి మీదకు తిరిగి వచ్చి నిర్ణీత కాలం పాటు భూమి మీద సంచరిస్తాయని ప్రాచీన మెసొపొటేమియన్లు భావిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రాచీన ఈజిప్టు దేశంలో కూడా ఆత్మలు ఉన్నాయని విశ్వసించబడింది. ఒక మనిషి చనిపోవటంతో అతని చరిత్ర ముగిసిపోదని, మరణాంతరం కూడా అతని ఆత్మ యొక్క ఉనికి కొనసాగుతుందని ఈజిప్టు ప్రజలు విశ్వసించారు. ఆత్మలు మానవునికి సహాయపడటం కానీ కీడు చేయటం కానీ జరుగుతుందని ప్రాచీన ఈజిప్టు ప్రజలు భావించారు. ఇంకొక విశేషం ఏంటంటే ఆత్మకు కూడా చావు ఉంటుందని ఈజిప్టు మతంలో చెప్పబడి ఉన్నది. కొన్నేళ్ల క్రితం విడుదలైన హాలీవుడ్ చిత్రం మమ్మీ చాలా మంది చూసే ఉంటారు. ఆ చిత్రంలో చనిపోయిన రాజగురువు ఇమ్హూటస్ ప్రేతాత్మగా మారి మరలా మానవుల మీద దాడి చేస్తాడు. ఆ తర్వాత ఆ చిత్ర కథానాయిక మృతుల గ్రంథంని పఠిస్తుంది. అప్పుడు పాతాళ లోకం నుండి యమకింకరులు వచ్చి ఇమ్హూటస్ ప్రేతాత్మను పాతాళ లోకానికి తీసుకెళ్లిపోతారు. అనగా హిమ్హూటస్ ప్రేతాత్మను యమకింకరులు చంపుతారు అన్నమాట. అనగా ఆత్మకు కూడా చావు ఉంటుందని ప్రాచీన ఈజిప్టు ప్రజలు భావించారని గ్రహించాలి. కానీ హైందవ మత సిద్ధాంతాల ప్రకారం ఆత్మకి చావు ఉండదు. ప్రాచీన గ్రీసు దేశానికి చెందిన హోమర్ అనే మహాకవి వ్రాసిన ఒడిస్సీ మరియు ఇలియాడ్ అనే అద్భుత గ్రంథాలలో ప్రేతాత్మలకు సంబంధించిన అనేక అంశాలు వివరించబడ్డాయి. ఈ గ్రంథాలలో ఇవ్వబడ్డ సమాచారం ప్రకారం చూసినట్లయితే ప్రేతాత్మలు మానవ రూపంలో ప్రత్యక్షమై ఆ తర్వాత ఆవిరిగా మారి అదృశ్యమైపోతాయని తెలుస్తున్నది. ప్రపంచవ్యాప్తంగా ప్రాచీన కాలంలో వ్రాయబడిన అనేక గ్రంథాలలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం ప్రేతాత్మలు ఆవిరి రూపంలో గాని పొగ రూపంలో గాని కనిపిస్తాయని తెలుస్తున్నది. కొన్నేళ్ల క్రితం ఆసియా దేశమైన వియత్నాంలో అంతర్యుద్ధం కారణంగా దాదాపు 5 మిలియన్ల ప్రజలు హింస కాండ వల్ల, ఆకలి వల్ల దారుణమైన చావుకి గురయ్యారు. అలా చనిపోయిన వారి ప్రేతాత్మలు ఉగ్ర పిశాచాలుగా మారి జీవించి ఉన్న వారిని పీక్కు తినడం ప్రారంభించాయని వియత్నాంలో పుకార్లు చెలరేగాయి. ఈ ఉగ్ర పిశాచాల కారణంగానే వియత్నాంలోని వేలాది మంది ప్రజలకి భయంకరమైన రోగాలు సోకాయని మరియు అనేక రకాల సమస్యలు ఎదురయ్యాయి అని అక్కడ ప్రజలు భావించడం జరిగింది. ప్రేతాత్మల కారణంగా వచ్చే అనారోగ్యాలకు వైద్యులు వైద్యం చేయలేరని, మంత్రగాళ్లు మాత్రమే అలాంటి అనారోగ్యాలను తొలగించగలరని విశ్వసించిన అనేక మంది వియత్నాం ప్రజలు తమకు వచ్చిన విచిత్రమైన రోగాలను తగ్గించుకోవడం కోసం మంత్రగాళ్లను ఆశ్రయించడం జరిగింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.